అత్యున్నతమాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నామండి. ఎలాగున్నారండి మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు కదా. నిన్నటి కాల సమయం అంతా కూడా మన ప్రభు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా ఇచ్చి ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఎందరో ఈ దినం చూడలేని వారు ఎంతో మంది ఉన్నారు కదా. దేవుడు మనం సజీవులుగా కాసి కాపాడి ఈ దినం మనకు గొప్ప కానుకగా ఇచ్చి ఉన్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో 43 అధ్యాయము 1వ వచనం, Isaiah chapter 43 verses 1. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా. ఎవరు మనము? దేవుని యొక్క సొత్తు మనం. దేవుడు మనల్ని సృజించినటువంటి దేవుడు. ఆదాము అవ్వను సృజించాడు కదా. ఈరోజు దేవుడు కూడా వాళ్ళ నుంచి వచ్చినటువంటి మనం అందరిని కూడా సృజించాడు దేవుడు మనల్ని. మీరు ఫలించి అభివృద్ధి పొందండి అన్నాడు. అయితే యాకోబు, నిన్ను కూడా సృజించిన వాడనే నేనే, ఇజ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడును నేనే, ఇలా సెలవిచ్చున్నాను విను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము నువ్వు దేనికి కూడా. చూడు, నేను భయపడకుము, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, ఇశ్రాయేలు, యెషూరూను, యాకోబు అని నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా. భయపడకు, నేను చెప్తున్నాను ఇప్పుడు, నువ్వు నా సొత్తు అంటున్నాడు దేవుడు మనల్ని. ఈరోజు మనం సొత్తు మనల్ని, ఈరోజు మన సొత్తును మనము, మన సొత్తు అంటే మన పిల్లలు కావచ్చు, మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, మనకున్నటువంటి ఆస్తి కావచ్చు, మనకున్నటువంటి పొలము, ఇవంతా కూడా మన సొత్తు అని మనం అనుకుంటాం కదా. అవన్నీ కూడా మన సొత్తులు అన్నమాట. ఆ సొత్తును మనము ఎట్లా కాపాడుకుంటాము? చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంటాం కదా మన సొత్తుని. మన పిల్లలను కూడా మనల్ని ఏడవనీయకుండా, ముళ్ళు గుచ్చుకోనీయకుండా, బాధపడకుండా ఎంత చక్కగా బిడ్డల్ని చూసుకుంటా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు మన సొత్తు, మన ఇల్లు మన సొత్తు, మన వస్తువులు మన సొత్తు, మన పొలం మన సొత్తు. పొలము వేరే వాళ్ళు ఆక్రమించుకుంటుంటే ఊరుకుంటామా?
ఊరుకోము. ఆ సొత్తును మనం ఎలాగైనా సరే మనం దక్కించుకుంటాం, ఎక్కడికైనా కోర్టుకి వెళ్ళైనా సరే. ఇలాగా దేవుడు అంటున్నాడు, నీవు నా సొత్తు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళైనా సరే, దేవుడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ ఆయన సొత్తును ఆయన భద్రంగా కాపాడుకుంటాడు. నువ్వు భయపడొద్దు, నీవు నా సొత్తు. ఆయన సొత్తుని ఆయన ఖచ్చితంగా నిన్ను కాపాడి నిశ్చయంగా నిన్ను పరలోకం చేరుస్తాడు. ఆయన మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను విడిపించి ఆయన నిత్యం మనల్ని కాపాడుతాడు. హల్లెలూయా. నేను విమోచించి ఉన్నాను, నేను సృజించి ఉన్నాను, నువ్వు భయపడకు, నీవు నా సొత్తు. హల్లెలూయా. ఆయన సొత్తుని ఎప్పుడు కూడా ఆయన పోగొట్టుకోడండి. దేవుడు నన్ను విడిచేసినాడు చెయ్యి, కుటుంబాన్ని విడిచేసినాడు, మర్చిపోయినాడు దేవుడు అంటూ మనం బాధపడుతూ ఉంటాం. శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, కొన్ని శ్రమలు మరి కష్టాలు వచ్చినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడవనాడే దేవుడు కాదు ఆయన. అయినా హెబ్రీయులకు రాసిన పత్రిక 1:5లో ఏమంటుంది? నేను నిన్ను కనియున్నాను, నువ్వు నా కుమారుడివి అన్నాడు. ఎన్నో ఇంకొక దిక్క కీర్తన గ్రంథంలో ఎన్నో మొక్కులు మొక్కి మనల్ని కన్నాడంట ఆయన దేవుడు. నిన్ను కనియున్నాను, నువ్వు నా కుమారుడివి. ఇక్కడేమో నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు. హల్లెలూయా. అంతేకాకుండా నీ దేహము దేవుని యొక్క ఆలయము. చూడండి, నీ దేహము నీకు అనుగ్రహించబడలేదు, కానీ నా దేహము అది దేవుని యొక్క సొత్తు. ఇది నీ సొత్తు కాదు, నీ దేవుని యొక్క, ఇది నా సొత్తు అన్నాడు దేవుడు. నీ దేహము నీ సొత్తు కాదు, ఆ దేహము నా సొత్తు అన్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకని మన ఇష్టానుసారం మనము నడుచుకోకూడదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6:19 ఏమన్నాడు? నీ దేహము దేవుని యొక్క సొత్తు, దేవుని యొక్క ఆలయము, అది నా సొత్తు, నీ సొత్తు కాదు, అది విలువ పెట్టి కొన్నాను నేను, కాబట్టి నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు. హల్లెలూయా. నిజంగా ఆ సిలువలో పరిశుద్ధ రక్తాన్ని కార్చి, ఎంతో విలువైనటువంటి రక్తాన్ని కార్చి ఆయన విలువ పెట్టి మనం కొన్నాడు. ఆయన సొత్తు మనం ఇప్పుడు. ఆయన ఏమైనా చేయగలడు, మనం బ్రతికించగలడు, ఆశీర్వదించగలడు. ఒక్క సెకండ్లో, ఒక్క నిమిషంలో ఆయన మాట మనల్ని ఆశీర్వదించజేస్తుంది. కాబట్టి ఆయన సొత్తుని ఎప్పుడు కూడా ఆయన కాపాడుతాడు, భయపడకండి. అదే ఆయన ఇష్టానుసారం నడుచుకుంటే ఇంకా గొప్పవారినిగా చేస్తాడు. ఆయన సొత్తుని ఇంకా ఆయన అద్భుతంగా ఉండేటట్లు చేస్తాడు. హల్లెలూయా. ఆ సొత్తుని అద్భుతమైన రీతిలో ఆయన అలంకరిస్తాడు అనమాట ఆయన సొత్తుని. కాబట్టి తీతుకు రాసిన పత్రికలో కూడా ఒక మాట చూపిస్తాను చూడండి మీకు. తీతుకు రాసిన పత్రికలో చూడండి, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 14వ వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. హల్లెలూయా. అక్కడ సిలువకు అర్పించుకున్నాడు, సిలువలో త్యాగం చేసినాడు మనల్ని పవిత్రులుగా చేయడానికి, ఎవరికైతే చూడండి, సత్క్రియల యందు ఆసక్తి ఎవరికైతే ఉంటుందో అలాంటి ప్రజల కోసం ఆయన చూడండి, ఆయన కోసము మనల్ని పవిత్రపరచుకొని తను సొత్తుగా చేసుకొనుటకు, చూడండి, తన సొత్తుగా మనం చేసుకునడానికి ఆయన ఏం చేశాడంట? తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు. హల్లెలూయా. చూడండి, ఈ రోజు అర్పించుకున్నాడు కాబట్టి ఆయన సొత్తుగా మనం చేసుకున్నాడు. నీవు నా సొత్తు, ఇశ్రాయేలు, యాకోబు విను, భయపడకు, నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ రోజు మనం అందరం కూడా దేవుని సొత్తు అండి. దేనికి భయపడొద్దు. ఆయన సొత్తును ఆయన ఎప్పుడు కూడా చాలా భద్రంగా కాపాడుతాడు. మన పిల్లల్ని, మన కుటుంబాల్ని అందరిని కూడా చాలా భద్రంగా కాపాడబోతున్నాడు. ఈ రోజు మీకు ఏ తొందర రాదు, ప్రాబ్లం రాదు. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎవరు మనము? దేవుని యొక్క సొత్తు. ఆయన సొత్తుని ఎంత భద్రంగా కాపాడుతాడో ఈరోజు చూసుకో నువ్వు. వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఇతరులు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు దయచేసి షేర్ చేయండి. మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలను దీవించి ఈ రోజు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం, ఇశ్రాయేలు, నువ్వు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నిన్ను విమోచించి ఉన్నాను, నువ్వు నా సొత్తు, నువ్వు భయపడకుమని ఈరోజు ఎంత చక్కని వాగ్దానం ప్రభా. ఎంతమంది అయితే భయపడుతున్నారో అందరూ కూడా నాయన ఈరోజు మంచి వాగ్దానం ఇచ్చి వాళ్ళని బలపరిచినందుకు మమ్మల్ని అందరినీ వందనాలయ్యా. ఎవరైతే నాయన ఇంకా వివాహం కాలేదని భయపడుతున్నారో, ఉద్యోగం లేదని భయపడుతున్నారో, నువ్వు నా సొత్తుని ఈరోజు మాట్లాడినందుకు వందనాలు ప్రభా. నువ్వు సొత్తు నువ్వు ఏమైనా చేయగలవు ప్రభా, అద్భుతం చేయగలవు నాయన. ఆ సొత్తు నువ్వు కాపాడగలవు ప్రభా, మేము నమ్ముచున్నాను. అలాగే గర్భం లేని వారు గర్భం తెచ్చేయండి, అనారోగ్యంతో ఉన్న అందరినీ ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా మీరు కాచి కాపాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్న పరలోకపు తండ్రి.